వైద్య కళాశాలలు, బోధనా ఆసుపత్రుల్లో నాసిరకము కుర్చీలు, టేబుళ్ళు, అల్మారాలు అంటే ఫర్నిచర్ అనమాట. ఇప్పుడు డబ్బా రేకులు లాంటి ఫర్నిచర్ని గవర్నమెంట్ కొనుగోలు చేసింది అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. ప్రభుత్వ వైద్య కళాశాలలు, బోధనా ఆసుపత్రుల కోసం కొనుగోలు చేసిన ఫర్నిచర్ కొన్నాళ్ళకి మూలన పడుతుంది. ఏమాత్రం నాణ్యత లేకపోవడంతో ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ విరిగిపోయిన పనికి రాకుండా పోతున్నాయన్నమాట ఇవన్నీ. గత నాలుగేళ్లలో కొత్తగా ఏర్పాటు చేసిన ఇరవై ఐదు మెడికల్ కాలేజీలు, వాటి అనుబంధ ఆసుపత్రుల కోసం వైద్య పరికరాలు సహా ఫర్నిచర్ను తెలంగాణ రాష్ట్ర వైద్య సేవల మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ టీజీఎంఎస్ఐడిసి ద్వారా కొనుగోలు చేశారు. ఒక్కో కళాశాల అనుబంధ ఫర్నిచర్ కోసం పది కోట్ల దాకా వెచ్చించారు. ఒక్కొక్క కాలేజీకి పది కోట్లు చొప్పున ఇరవై ఐదు కాలేజీలకి వెచ్చించారన్నమాట. ఫర్నిచర్ అంతా ఐరన్తో చేసిందే. ఇందులో ప్రధానంగా విద్యార్థులు, ప్రొఫెసర్ల కోసం కుర్చీలు, అంటే ఈ ఫర్నిచర్ ఏంటంటే ఎక్కువగా విద్యార్థులు, ప్రొఫెసర్ల కోసం చేసిన కుర్చీలు, బెంచులు, అల్మారాలు, లాకర్లు, ర్యాక్స్, ఆఫీస్ టేబుల్స్ ఇలాంటివి ఉన్నాయన్నమాట. కొత్త కాలేజీలో రెండో ఏడాది తరగతులు ప్రారంభమయ్యాక ఫర్నిచర్ కొన్నారు. తొలుత జైలు శాఖ తయారు చేసిన ఫర్నిచర్ను కార్పొరేషన్ కొనాలనుకుంది. అవి నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగా లేవని అప్పటి వైద్య శాఖ మంత్రి హరీష్ రావు ఫిర్యాదు చేయడం కావడంతో కొనుగోలును కార్పొరేషన్ నిలిపేసింది. ఆ తర్వాత ఫర్నిచర్ కొనుగోలు కోసం కార్పొరేషన్ గత ఏడాది చివరిలో టెండర్లు పిలిచింది. ఆ టెండర్లు నిబంధనలు విచిత్రమైన నిబంధనలు పెట్టింది. కుర్చీలు సరఫరా చేయాలంటే సంబంధిత సంస్థ ఒక్కో విభాగంలోనే కోట్ల టర్నోవర్ ఉండాలని పేర్కొంది. అలా అన్ని రకాల ఫర్నిచర్ సరఫరా చేయాలంటే వందల కోట్ల టర్నోవర్ ఉండాలని తప్పనిసరి చేసింది. ఫలితంగా రాష్ట్రం నుంచి ఒక్కో కంపెనీకి కూడా టెండర్లు పాల్గొనే అర్హత లేకుండా పోయిందనమాట. ఒక్క కంపెనీకి ఉత్తరాదికి చెందిన ఒక కంపెనీ టెండర్ దక్కించుకుంది. ఆ కంపెనీకే టెండర్ దక్కేలా నిబంధనలు పెట్టారనే ఆరోపణలు వ్యక్తమయ్యాయి. నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగానే ఉన్న ఫర్నిచర్ని సరఫరా చేసినట్లు వైద్య శాఖ వర్గాలు చెప్తున్నాయి. అయితే అవి ఎంతమాత్రం నాణ్యతగా లేవని ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఫర్నిచర్ అంతా కిరోసిన్ డబ్బా రేకుల్లా ఉన్నాయని విద్యార్థులు కూడా చెప్తున్నారు. కనీసం ఆ ఫర్నిచర్ నాణ్యత తనిఖీలు చేసేవారు కూడా ఉండడం లేదన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. కేవలం ఫర్నిచర్ మెటీరియలే కాలేజీలో దింపేసి కార్పొరేషన్ అధికారులు చేతులు దులుపుకున్నారని వైద్యులు వివరిస్తున్నారన్నమాట. ఇలా ఉందన్నమాట ఫర్నిచర్. నిబంధనల ప్రకారం ఎనిమిది లాకలతో కూడిన అల్మారా తొంభై కిలోలు బరువు ఉండాలి. నిబంధనల ప్రకారం తొంభై కిలోలు బరువు ఉండాలన్నమాట ఎనిమిది లాకలతో కూడిన అల్మారా. కానీ కార్పొరేషన్ కొనుగోలు చేసిన పంపిన అల్మారాలు యాభై కిలోలో ఉంటున్నట్టు సిబ్బంది వెల్లడించారు. అంటే తొంభై కేజీలు ఉండవలసిన అల్మారా యాభై కేజీలు ఉండాలి. అంటే డబ్బా రేకులు లాంటి అల్మారాలు అనమాట ఇవన్నీ. అది తొంభై కేజీలు ఉండాలి ఎనిమిది లాకల అల్మారా. కానీ అది అలాగే ఆఫీస్ టేబుల్లో కూడా ఒక్కో డ్రా లాగితే డ్రా మొత్తం ఊడిపో ఊడిపోయి వస్తుందట. అలాగున్నాయంట ఆఫీస్ టేబుల్స్ కూడా. ఇక లెక్చరర్ హాల్లో టేబుల్స్, కుర్చీలు సౌకర్యవంతంగా లేవని, కాళ్ళకు తగిలి ఘాట్లతో గాల గాయమయ్యే పరిస్థితి ఉందని మెడికల్ కూడా చెప్తున్నారు. ఈ ఫర్నిచర్ పరికరాల నాణ్యత కార్పొరేషన్ అధికారులు తనిఖీ చేయడం లేదని, టెండర్లకు ముందే డె ఫర్నిచర్ డెమో చూపి ఇండియన్ స్టాండర్డ్ స్పెసిఫికేషన్స్ మేరకు ఫర్నిచర్ ఉందా లేదా అనేది నిర్ధారించుకోవాలి. అంటే టెండర్లకు ముందే ఒక డెమో చూసుకోవాలి, అది ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం ఉందా లేదా చూసుకోవాలి. అలాంటివి చూసుకోలేదట. ఫర్నిచర్ కొలతలు, మందము, బరువు, దూరత్వాలను కార్పొరేషన్ సాంకేతిక సిబ్బంది తనిఖీ చేయాలి. ఆ నివేదిక కార్పొరేషన్ ఉన్నతాధికారులు పంపాలి. అప్పుడే సరఫరాదారులు బిల్లులు చెల్లించాలి. కానీ ఇక్కడ తనిఖీ లేకపోవడంతో సరఫరాదారులు నాసిరకం ఫర్నిచర్ పంపుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయన్నమాట. ఈ వ్యవహారంలో చక్రం తిప్పుతున్నట్లు వైద్య వర్గాలు కూడా వెల్లడిస్తుంది. దీని వెనక పెద్ద మొత్తం డబ్బులు చేతులు మారినట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నమాట. అంటే నాసిరకం ఫర్నిచర్ని వైద్య కళాశాల బోధనాసుపత్రికి వాడుతున్నారన్నమాట. ఇప్పుడు Idf ఏం చేస్తుందంటే మంచి ఫర్నిచర్ తయారు చేస్తుంది Idf. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.